ప్రధాని మోడీ సహకారంతో రాజధాని లేని రాష్ట్రానికి అమరావతిని రాష్ట్ర రాజధానిగా అన్ని హంగులతో నిర్మిస్తామని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి మోడీ బహిరంగ సభకు అమరావతి వెళ్తున్న వాహనాలకు ఆయన జెండా ఊపారు. అనంతరం నాయకర్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధానం వల్ల రాష్ట్రం ఇరవై ఏళ్ల వెనక్కి వెళ్లిందన్నారు. జగన్ హయాంలో అమరావతిలో కనీసం ఒక పని కూడా చేపట్టలేదన్నారు. నియోజకవర్గం నుంచి ప్రజలు వేల సంఖ్యలో స్వచ్ఛందంగా తరలి వెళ్లారన్నారు.
ఇంకా వెనకాల ఉన్న వాళ్ళు రండి అమ్మా. దిగండి దిగండి, ఎవరన్నా దిగాలనుకుంటే దిగండి.
Okay sir. మళ్ళీ వాళ్ళు కనపడరు అన్న.
జాగ్రత్తగా
ఆ, ఆ. ఉమ్. ఆ. అలాగే. ఈ బస్సులో వెళ్ళిపోతున్నారా? అవునులే, ఇది కూడా బెస్ట్. రెండు వందలు ఛార్జీ కలిసి వస్తుంది.
ప్రత్యేకంగా మీడియా సోదరులకు కూడా నేను మరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి విజయవాడ వస్తున్నారు. మరి ఎందుకంటే మరి ఏదైతే మన రాజధాని ఉందో మరి ఆ రాజధానిని పునఃప్రారంభించే విధంగా కూడా మరి ఈరోజు శంకుస్థాపన చేయడానికి మరి గౌరవ ప్రధాని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రోజున విజయవాడ వచ్చి ఇవాళ అక్కడ శంకుస్థాపన చేసే కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి కూడా మరి లక్షలాది మంది ప్రజలు ఈ రోజున ఆ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయ సక్సెస్ చేసే విధంగా కూడా మరి ఈ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా నరసాపురం నుంచి కూడా చూసుకుంటే మేము గౌరవ పెద్దలు రామరాజు గారు కానీ మేము కానీ మరి బీజేపీ నుంచి కానీ మూడు పార్టీ నుంచి కూడా కూటమి ద్వారా మరి అత్యధిక సంఖ్యలో అత్యధిక సంఖ్యలో మరి విజయ అమరావతి వెళ్ళడానికి మేమందరూ కూడా ముందుకు రావడం జరిగింది.
చలో అమరావతి, చలో అమరావతి.
ప్రతి ఒక్కరు కూడా చలో అమరావతి పేరు మీద మరి రాష్ట్ర నరసాపురం నియోజకవర్గం నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి లక్షలాది మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి దిగ్గు దిగ్విజయం చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వం అంటే మనం మాట్లాడుకున్న సందర్భం ఇది, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా మన రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రంగా చేసిన ఘనత గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమికి మరి వాళ్ళ ప్రజలందరూ అవకాశం ఇవ్వడం, మరి మోడీ మోడీ గారి సహకారంతో, భారత ప్రధాని మోడీ గారి సహకారంతో, మన ఆంధ్ర మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన రా అమరావతిని రాజధానిగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా కూడా ముందుకు వెళ్ళే విధంగా మరి అక్కడ రాజధాని నిర్మించే విధంగా మరి పూర్తి ప్రణాళిక ప్రణాళిక ఉంది. దీనికి అందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మరి మోడీ గారు కానీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పటికే కూడా మరి కేంద్రం నుంచి కూడా మరి పదిహేను వేల కోట్లు కోట్ల రూపాయలు మరి అమరావతికి రావడం జరిగింది. ఈ రోజున కూడా మోడీ గారు మన అమరావతి కూడా కొంత నిధులు కేటాయించే విధంగా కూడా మరి సహకరిస్తున్నారు. కాబట్టి మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు కానీ, మరి ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ వీరందరి నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి రోజులు వచ్చే విధంగా కూడా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా హైదరాబాద్ చూడండి, మరి అక్కడ హైదరాబాద్ ఆ రోజున మరి ఏ రకంగా ఆయన తీర్చిదిద్దారో కూడా మన అందరికీ తెలిసిందే. మరి అలాంటి నాయకుడు నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్ర రాజధాని కూడా ఒక మంచి రూపురేఖలు వచ్చే విధంగా కూడా పూర్తి సహకార సహకారం అందుద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అధికారులు కూడా పూర్తిగా ఆర్డీఓ కానీ, కలెక్టర్లు కానీ, మరి ఎంఆర్ఓలు కానీ, ఎండిఓలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి సహాయ సహకారాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మరి ఏదైతే ఆ కార్యక్రమం ఉందో అక్కడ అందరూ వచ్చి అక్కడ కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరిగింది. భోజనానికి ఇబ్బంది ఉండకూడదు, ఇబ్బంది కూడా లేకుండా కూడా ప్రతి అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా మేము అన్ని రకాల వ్యవహార కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళి రావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున
రాజధాని పునఃప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మోడీ గారిని ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఈ రోజున రాజధాని కార్యక్రమానికి స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా కూటమి తరఫున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుందనడానికి ఇదే ఒక శుభ సూచకం. ఈ రోజున నరేంద్ర మోడీ గారు మన ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ప్రపంచ దేశాల్లో కూడా అంత ఆశ్చర్యపోయేలా ఉండాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి అనే కలల్ని నిజంగా ఆయన నిజ స్వరూపంలో చూపించడానికి వేళ ఆంధ్ర రాష్ట్రం ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాజధాని అన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గర్వించదగ్గ విధంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా వస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.